అయోధ్య రామమందిరం చూసిన అనుభూతి ఇప్పుడు విశాఖలో కలుగుతోంది. విశాఖ బీచ్ ప్రాంతంలో 90 మీటర్ల ఎత్తుతో 300 మంది కళాకారులు అయోధ్య రామమందిరం నమూనా ఆలయాన్ని నిర్మించారు. ఎక్కడా ఇనుము, సిమెంట్ వినియోగించకుండా అయోధ్యలో ఏ విధంగా 18 ద్వారాలుంటాయో అదే తరహాలో ఆలయం నిర్మాణం చేసినట్టు నిర్వాహకులు తెలిపారు. చక్కటి విద్యుత్ దీపాలు వెలుగులో మరింత శోభాయమానంగా అయోధ్య మందిరం అలరిస్తోంది. నేటి నుంచి లాంఛనంగా ఈ అయోధ్య ఆలయ నమూనా ప్రారంభిస్తున్నట్లు నిర్వాహకులు దుర్గా ప్రసాద్ ప్రకటించారు.
లాస్ట్ సుమారు ఒక 40 రోజుల నుంచి ఈ గ్రౌండ్ లో దాన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ పూర్తి అయిపోయింది. మంచి ముహూర్తం మార్నింగ్ 8:48 ఆ మంచి ముహూర్తంగా ఆ వేద పండితులు డిసైడ్ చేశారు. ఆ సందర్భంలో లోపల రాముల యొక్క విగ్రహాన్ని పెద్దలు చేత ప్రతిష్ఠించబడుతుంది. ఈ ప్రాంతంలో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరైతే రాముని మందిరం దర్శించుకోవాలనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ యాస్టీజ్ అంటే 1% కూడా తేడా లేకుండా పైన నుంచి కింద దాకా ఆర్కిటెక్చర్, లోపల ఇచ్చినటువంటి శిలలు అన్నీ కూడా as it is same to same దాన్ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. దీనికి అనేక రకాలైనటువంటి ఆర్కిటెక్చర్స్ శ్రమించి దాన్ని నిర్మాణం చేశారు. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా వచ్చి దీన్ని దర్శించుకోవాలి.